మరో విషాదం చోటు చేసుకుంది. కుంభమేళాలో తొక్కిసలాట జరిగి 15 మంది చనిపోయారు. ఆ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అని పలు పత్రికలు, ఛానళ్ళు రిపోర్ట్ చేస్తున్నాయి, పలు మీడియా సంస్థలు. ఈరోజు మౌని అమావాస్య సందర్భంగా పుణ్యస్నానాలు ఆచరించడం కోసం అని చెప్పి త్రివేణి సంగమం దగ్గర ఆ బ్యారికేడ్లు తోసుకొని మరీ జనాలు ఒక్కసారిగా ఎగబడడంతో తొక్కిసలాట జరిగింది. 15 మంది పైగానే చనిపోయారు, చాలా మందికి గాయాలయ్యాయని చెప్పి మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. మృతుల సంఖ్య పెరగచ్చు అని. సో దీని మీద ప్రధాని నరేంద్ర మోదీ గారు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారికి ఫోన్ చేసి ఆరా తీసి తగిన చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చినారు. అండ్ అదే సమయంలోనే ఈరోజు అక్కడ జరగాల్సిన అమృత స్నానాలను రద్దు చేస్తూ ఉన్నట్లు అఖాడాలు అయితే ప్రకటించారు. అర్ధరాత్రి 2 గంటలప్పుడేమో ఈ సంఘటన జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. సో యాక్చువల్గా లక్షల కోట్ల మంది పోగయ్యే దగ్గర ప్రభుత్వాలు చాలా ప్రతిష్టాత్మకంగానే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాయి. ఇటువంటివి ఏవి కూడా జరగకూడదని అన్ని చర్యలు తీసుకునే ఉంటారు. అయినా ఇలా చేజారిపోవడం బాధాకరం. తొక్కిసలాట జరిగి అంతమంది చనిపోవడం, చాలామంది పోతూ ఉన్నప్పుడు కొందరు కొందరు రాత్రి కూడా మనం చూసాం. నిన్న రాత్రి ప్రయాగ్రాజ్ దగ్గర ట్రైన్ వచ్చి ఆగింది. ఇంకా ఆ ట్రైన్ వచ్చి ఆగినా కూడా ఆ తలుపులు తెరుచుకోలేదు అని చెప్పి రాళ్ళు ఏవి తీసుకుని అవి అద్దాలు పగలగొట్టేస్తున్నారు కొందరు. వాళ్ళ ఆవేశం ఎందుకో కాసేపు పక్కన పెడితే, అలా జరిగితే లోపల ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుంది, ఎలా వాళ్ళ ప్రాణాలకు ఇబ్బందే కదా. ఇటువంటి దగ్గర సరే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకొని ఉంటారు. అయినా విషాద సంఘటన, 15 మందికి పైగా చనిపోవడం, ఈ సంఖ్య పెరగొచ్చు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్న సంఖ్య పెరగకూడదు అని చెప్పి అయితే మనలాంటి వాళ్ళందరూ కూడా కోరుకోవాల్సిందే.